హాయ్ అండి, welcome to Mammu's Food. ఈరోజు వెల్లుల్లి చారుని ఎలా చేయాలో చూపిస్తున్నానండి. rasam అంటే చాలా మందికి ఇష్టం. మరి ఈ చల్లటి వాతావరణం ఉన్నప్పుడు వేడివేడిగా అన్నంలో గరం గరం rasam పోసుకొని తింటుంటే ఆ మజానే వేరండి. మరి ఆలస్యం చేయకుండా ఈ వెల్లుల్లి రసాన్ని ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా ఒక బౌల్లోకి నిమ్మకాయ సైజంతా చింతపండు తీసుకొని దీన్ని 2-3 సార్లు శుభ్రంగా కడిగేసి మునిగేంత వరకు వాటర్ పోసి నానబెట్టుకోవాలండి. ఇది 10 నిమిషాల వరకు నానితే సరిపోతుంది, చక్కగా నానిపోతుంది. ఇప్పుడు నానిన చింతపండులో నుంచి రసాన్ని ముందే ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి 1 స్పూన్ వరకు జీలకర్ర, మిరియాలు కొన్ని, ఎల్లిపాయలు 2 గడ్డల వరకు తీసుకొని వీటన్నిటిని కచ్చిపిచ్చగా దంచి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసి, ఆయిల్ వేడయ్యాక పచ్చిమిర్చిని ఇలా సన్నగా కట్ చేసి వేసుకోవాలండి. ఇక్కడ మీరు కారం తగ్గట్టుగా పచ్చిమిర్చి వాడుకోండి. ఇది కొంచెం వేగిన తర్వాతకి ఇందులోకి 1 రెబ్బ కరివేపాకు, అలానే మనం దంచి పెట్టుకున్న జీలకర్ర, వెల్లుల్లి, మిరియాలను కూడా వేసి కలుపుకోవాలి. ఇలా ఆయిల్లో వేయించుకున్నట్లయితే మనకు మంచి స్మెల్ అనేది వస్తుంది. అలానే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇందులోకి ఒక టమాటా వరకు తీసుకొని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా కలిపేసుకున్నాక టమాటా ముక్కలు మంచిగా మనకు మగ్గి కొంచెం మెత్తగా అయ్యేలాగున మగ్గించుకుంటే సరిపోతుందండి. ఆ టైంలోకి మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న చింతపండు రసాన్ని దీంట్లోకి వేసేసుకోవాలి. ఈ చింతపండు rasam మంచిగా మరిగేంత వరకు ఉంచుకోవాలండి. 2-3 సార్లు మరిగిన తర్వాత ఇందులోకి 1 స్పూన్ వరకు ఉప్పు, అలానే హాఫ్ స్పూన్ పసుపు వేసి అంతా కలిపేసుకోవాలి. మనం చింతపండు రసాన్ని వేసుకున్నాం కాబట్టి దానికి తగ్గట్టుగా వాటర్ అనేది పోసుకుంటే సరిపోతుందండి. దీంట్లో కొన్ని వాటర్ పోసుకొని ఇప్పుడు ఈ రసము 10 నిమిషాల తర్వాత మరిగించుకుంటే సరిపోతుందండి. ఈలోపు దీంట్లో తాలింపు కోసం మరొక స్టవ్ ఆన్ చేసి దానిపైన కడాయి పెట్టుకొని అందులోకి కొద్దిగా ఆయిల్ వేసి, ఆయిల్ వేడయ్యాక జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, దంచిన వెల్లుల్లి, అలానే ఎండుమిర్చీలు ఓ 2-3 ఇలా చించి దీంట్లో వేసుకోవాలండి. ఇది మంచిగా వేయించుకున్న తర్వాతకి మరుగుతున్న రసంలోకి ఈ పోపును వేసుకోవడమే. అంతేనండి, చాలా సింపుల్, చాలా ఈజీ. మరి ఈ వెల్లుల్లి రసము ఇలా చేసుకున్నారంటే చాలా ఈజీగా అయిపోతుంది. తక్కువ టైంలో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. అలానే మనకు గొంతు పట్టినా కానీ జలుబున్న వారికి చాలా యూజ్ అవుతుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మరి నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. Thank you for watching.